Hello viewers, welcome back tutorial series of Billing Buddy. So ఈరోజు మనం చూస్తున్నాకి మా బిల్లింగ్ బడి అప్లికేషన్ తోటి ప్రింటర్ ఎలా కనెక్ట్ అవుతున్నది. ముందు మనం ప్రింటర్కి ఆన్ చేస్తున్నాం. సో ఇప్పుడు మనం ప్రింటర్కి కనెక్ట్ చేస్తున్నాం. ప్రింటర్ కనెక్ట్ చేయడానికి ముందు మనం బిల్లింగ్ బడి యాప్ కనిపిస్తుంది, బిల్లింగ్ బడిది బిల్లింగ్ బడి రాసింది కనిపిస్తున్నది. దాంతో సైడ్లో త్రీ డాట్ లైన్ ఉంది. త్రీ డాట్ లైన్కి వెళ్ళిన తర్వాత దాని తర్వాత సెట్టింగ్ ఉంది, సెట్టింగ్లో క్లిక్ చేయాలి. సెట్టింగ్లో క్లిక్ చేస్తే ఇక్కడ కన్ఫిగర్ థర్మల్ ప్రింటర్ ఎస్ ఉంది, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ యూఎస్బి బ్లూటూత్ ఉంది. సో మనకి ప్రింటర్కి బ్లూటూత్తో కనెక్ట్ చేయాలి. ఇక్కడ బ్లూటూత్కి క్లిక్ చేస్తామా. ఇక్కడ బ్లూటూత్ క్లిక్ చేస్తే ఇప్పుడు స్కాన్ ఫర్ న్యూ డివైస్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తున్నా. స్కాన్ ఫర్ న్యూ డివైస్ అని వస్తే ఇక్కడ బిల్లింగ్ బడి ఏది ఉంటుంది దాని పేరు ఇక్కడ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, ఫోర్ టైమ్ జీరో వస్తుంది ఇక్కడ. దాని తర్వాత పేరుకి క్లిక్ చేస్తున్నా. పేరుకి క్లిక్ చేస్తే ఇప్పుడు బిల్లింగ్ బడి సైడ్లో త్రీ డాట్ లైన్ ఉంది, దాన్ని క్లిక్ చేస్తే కనెక్ట్ అండ్ టెస్ట్ ప్రింట్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు చూడండి కనెక్ట్ అండ్ టెస్ట్ ప్రింట్ ఇది వస్తుంది. దాని తర్వాత సెట్ డిఫాల్ట్ చేయాలి. మన సెట్ డిఫాల్ట్ వచ్చింది. ఇప్పుడు మీది ప్రింటర్ కనెక్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనము బ్యాక్కి వెళ్తున్నా. బ్యాక్కి వెళ్ళి మేక్ థర్మల్ ప్రింటర్ డిఫాల్ట్ ఏదున్నా దానికి ఆన్ చేస్తున్నా. ఆన్ అయిపోయింది. Then దాని తర్వాత థర్మల్ ప్రింటర్ పేజ్ సైజ్ ఇక్కడ టూ ఇంచ్ ఉందా త్రీ ఇంచ్ ఉందా అది చూస్తున్నా. అక్కడ త్రీ ఇంచ్ ఉందా దానికి టూ ఇంచ్ చేస్తున్నా. సో ఇప్పుడు మనం బ్యాక్ ఐసి డాష్ బోర్డ్కి వెళ్తున్నా. డాష్ బోర్డ్కి వెళ్ళి అక్కడ పిఓఎస్ మోడ్ ఉంది, పిఓఎస్ మోడ్కి క్లిక్ చేస్తున్నా. పిఓఎస్ మోడ్ క్లిక్ చేస్తే ఇక్కడ స్క్రీన్లో మనం ఎన్ని ప్రోడక్ట్స్ చేసినామో అన్నీ మనకి షో అవుతుంది. సో ముందు మనది ప్రింటర్ కనెక్ట్ ఉన్నదో లేదో అది ముందు చూస్తున్నా. అగర్ ఇక్కడ గ్రీన్ వస్తుంది అంటే ప్రింటర్ కనెక్ట్ ఉంది, అగర్ బ్లాక్ వస్తుంది తో ప్రింటర్ కనెక్ట్ లేదు. సో నాది ఇక్కడ గ్రీన్ ఉన్నది, సో నా ప్రింటర్ కనెక్ట్ ఉంది. సో ఇప్పుడు నేను ఇంక క్లిక్ చేస్తాను, దాని తర్వాత బిల్ చేస్తాను. సో ఇక్కడ నాది సేల్ ఇన్వాయిస్ క్రియేట్ సక్సెస్ఫుల్, నా బిల్ జనరేట్ అయిపోయింది. సో చూడండి నా బిల్ ఎంత బాగా వచ్చింది.